Hi friends, today special వచ్చేసి ఉల్లిపాయ పచ్చడి అండి. ఇది చపాతీలోకి రైస్లోకి సూపర్గా ఉంటుందండి. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చూపిస్తా, చూసేయండి.
Hi friends, welcome to chinnavlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఉల్లిపాయ పచ్చడి అండి. ఉల్లిపాయ కారం అండి. నోరు ఏమీ బాగాలేనప్పుడు ఇట్లా కారం కారంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి, దానికోసం అయితే ఉల్లిపాయ పచ్చడి కోసం అయితే నేను 3 ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి, మీడియం సైజు ఉల్లిపాయలు. చూడండి, వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. ఒక 3 ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. చూడండి, ఇట్లా తోలే పీలప్ అయితే చేసేసుకున్నానండి. 2 పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది, మరి మెత్తగా మెదగకూడదండి. అందుకని కొంచెం మీడియం సైజు ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. ఎల్లిపాయ అండి, ఇదిగోండి ఎల్లిపాయ, ఒక పావు స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకోండి. నేను ఒక 2 స్పూన్ల వరకు అయితే కారం వేస్తున్నానండి. చూడండి, 2 స్పూన్ల వరకు అయితే కారం వేస్తున్నాను. ఒక స్పూన్ నిండుగానైతే ఉప్పు వేస్తున్నానండి. ఒక 2 are 3 pulse ఇచ్చుకుంటే సరిపోతుందండి, మరి మెత్తగానైతే చేయొద్దు. చూడండి, ఈ విధంగా పట్టేసుకుంటే సరిపోతుందండి. పలుకు పలుకుగా ఉండాలి, అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తూ ఉండాలండి. ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇట్లా కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకుందాము. ఉప్పు కారం ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే కొంచెం దీంట్లో వేసేసుకోండి. చూడండి, చింతపండు చెప్పడం మర్చిపోయానండి. ఒక చింతకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకొని వేసుకోండి పలుసిచ్చేటప్పుడు. నా కాడ చింతపండు లేక నేనైతే పులుసు అయితే వేస్తున్నానండి. ఒక అర స్పూన్ వరకు అయితే పులుసు వేస్తున్నాను, అంటే చింతపండు పేస్ట్ అండి. అదే మీ కాడ పేస్ట్ లేకపోతే చింతపండునే ఒక 10 నిమిషాల పాటు ఒక్క చిన్న కొంచెం వాటర్ తీసుకొని నానబెట్టుకొని అయితే ఒక పలుసు ఇచ్చుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఒక్క పలుసు ఇస్తానండి. చూడండి, ఒక్క పలుసు ఇట్లా ఇచ్చాను. ఇంకా తాలింపు అయితే వేసుకుందాము. చూడండి, తాలింపు కోసం అయితే ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేద్దాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక 2 స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, ఇదిగోండి కొంచెం ఆవాలు, మినగపప్పు, శనగపప్పు, ఒక పావు స్పూన్ జీలకర్ర. చూడండి, ఒక ఎల్లిపాయ తీసుకొని ఇట్లా దంచి అయితే పెట్టుకుందామండి, చాలా బాగుంటుంది స్మెల్. ఒక ఎల్లిపాయ, ఎండుమిరపకాయ. చూడండి, తాలింపు అయితే వేగాలి. పచ్చళ్ళలోకి ఇంగువ చాలా బాగుంటుందండి. కొంచెం అయితే ఇంగువ. చూడండి, తాలింపు అయితే వేగింది. కొంచెం పసుపు అండి, కొంచెం కరివేపాకు. చూడండి, పచ్చడిని అయితే వేసేసుకోవాలి, ఉల్లిపాయ పచ్చడిని. పచ్చడి మొత్తాన్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆయిల్ సైడ్కి వచ్చిన దాకైతే అన్ని పచ్చివి కదండి మనం వేసింది, బాగా వేగాలి, మగ్గాలి బాగా. పచ్చి స్మెల్ పోయేదాకైతే మగ్గించుకోవాలండి. చూడండి, ఇట్లా మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి, సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. మంట మొత్తం చిన్నగా పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. చూడండి, లైట్గా ఇట్లా పైకి వస్తుంది. చూడండి, సైడ్స్లలో ఆయిల్ ఇట్లా ఉన్నప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. బాగా వేగిందండి, పచ్చివాసన ఏం లేదండి. ఇట్లా బాగా వేగడం వల్ల 4 or 5 days అయితే నిల్వ ఉంటుందండి, పాడైపోకుండా. బాగా వేయించుకోవడంలోనే ఉంటుందండి టేస్ట్ మొత్తం కూడా. చూడండి, బాగా అయితే వేగింది. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. నేను చేసిన విధంగానే ఒక్కసారి చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.